నేను అడుగుతున్నా ఇప్పుడు ఇదే ఈ నాటకం ఈ రోజు నాటకం ఆడుతున్నాడు జగనాసుర రక్త చరిత్ర ఇదే సాక్షి ఇది నీకు ధైర్యం ఉంటే రా పెనిగుండకు రా కదిలి రా రా ఎవరు వివేకాలు చంపారు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా మీకు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా మీకు ఏమయ్యా తమ్ముళ్ళు హత్యలు చేసే వాళ్ళ ముఖ్యమంత్రిగా అర్హులా అర్హులని మిమ్మల్ని అడుగుతున్నా ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా నీ ప్రాణానికి రక్షణ ఉందా మీ ఆడబిడ్డల శీలానికి రక్షణ ఉందా నాకు రక్షణ ఉందా వేదిక బండి రక్షణ ఉందా ఇలాంటి దుర్మార్గుడు అవసరమా మనకు అవసరం లేదంటే గట్టిగా చేపట్లు కూడా చెప్పండి